Hi friends, welcome to our my channel. నేను మీ పండుగడు విలేజ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్నటిదాకా కురిసిన వానకే మా ఎర్రకాలువ చాలా బీభత్సంగా తెల్లింది ఫ్రెండ్స్. ఆ గట్టుకి ఆనుకునే తెల్లింది. ఈ కొద్ది రోజులు మట్టి వర్షం రాపోవటం వల్ల కాలువ అయితే తగ్గింది, కొంచెం తక్కువగా అయితే వెళ్తుంది. చూడండి, ఇదే మా ఎర్రకాలువ. కనిపించేది బ్రిడ్జి, అది మా ఊరు బ్రిడ్జి. అది ఈ ఎర్రకాలువ ఎక్కడి నుంచి వస్తుందంటే జంగారెడ్డిగూడెం పక్కనున్న మన కొంగోడుగూడెం ప్రాజెక్టు దగ్గర నుంచి వస్తే వస్తుంది. ఆ ప్రాజెక్టులోకి ఎక్కువ నీరు వచ్చాక ఈ కిందకైతే దిగువ దిగువ ప్రాంతాలకి వదిలేస్తాడు ఈ ఎర్రకాలువ. ఈ ఎర్రకాలువ ఇలాగా అనంతపల్లి అలా తగులుకుని సముద్రంలోకి అయితే చేరుకుంటుంది నీరు. ఇప్పుడు దాకా ఇక్కడైతే చేపలు పట్టారు, చేపలు పడతలేదని ఇంకెదరికైతే వెళ్ళిపోయారు. బాగా ఆడింది. పరుగులాడుతున్నాయి.
ఆ బాధ్యతల భాగంగా మేము ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంలో యువతకు ఇచ్చిన మాట మేరకు నిన్న కూడా కేటీఆర్ గారికి చెప్పిన, మేము కాంగ్రెస్ పార్టీ
ఇట్లు చల్లతే
మీ అమ్మ ఊరు వెళ్తుందంట, రమ్మంది.
ఇట్లు చల్లతే
ఇంట్లో చల్లందా? ఏదో పట్టుకెళ్ళిపోయింది.
చీనా ఇట్లు వస్తారా?
పాడేరు, అలాగే ఏదైతే ఆ రంపచోడవరం మూడు నియోజకవర్గాల పరిధిలో కూడా అల్లూరి జిల్లా.
ఇంట్లో వచ్చావా?
ఎట్ట ఎట్ట ఎట్ట.